గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఎన్డిఏ కూట సహకారంలో రాష్ట్రంలో అనేక మంచి కార్యక్రమాలు ఎక్కం అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అలాగే ఎవరైతే పేదవాళ్ళు ఆరోగ్యశ్రీ వర్తించకుండా వాళ్ళు ఏదైనా ఖర్చులు పెట్టుకొని ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటే దానికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి వాళ్ళ బిల్లులని సబ్మిట్ చేసేసి వాళ్ళ ఖర్చు అయిన దాంట్లో కొంత మొత్తాన్ని ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతూ ఉంది మరి దాంట్లో భాగంగా ఈరోజు దాదాపు ఒక డెబ్బై కుటుంబాలకు వ్యక్తులకు డెబ్బై కుటుంబాలకు సంబంధించిన నియోజకవర్గంలోని అన్ని మండలాలలో సో ఆ కుటుంబంలోని వ్యక్తులు ఎవరైతే మాకు బిల్లు సబ్మిట్ చేశారో అవన్నీ మేము అక్కడ సబ్మిట్ చేసి ఆ చెక్కుల ద్వారా ఈరోజు పంపిణీ చేయడం జరిగింది దాదాపు నలభై లక్షల రూపాయలు ఈరోజు పంపిణీ చేశాం అంటే ఇప్పటికే నియోజకవర్గంలో గడిచిన సంవత్సరం సంవత్సరం మూడు నెలల్లోనే దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఇప్పటికీ అందించడం జరిగింది గత గత పోయిన ప్రభుత్వంలో కూడా చెప్పాం మేము దీని కింద దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలు ఇచ్చాము సో ఈ విధంగా అంటే ప్రభుత్వం ఒకవైపు పథకాలు ఇస్తూనే అభివృద్ధి చేస్తూనే మళ్ళీ ఆరోగ్యశ్రీ కింద అంటే ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఆరోగ్య కింద దానికి సంబంధించినట్టు ఇస్తూ దాని కింద వర్తించిన దానికి కూడా వాళ్ళకి సహాయం చేస్తే ఎందుకంటే చిన్న చిన్న కుటుంబాలు ఉంటాయి కాబట్టి ఆర్థికంగా నలిగిపోతారు వాళ్ళు ఎందుకంటే వైద్యానికి సంబంధించి ఖర్చులు ఎక్కువ ఉంటాయని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఎంతో ఉదాహమైన ఉదయంతో మరి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది గడిచిన పోయిన ఐదు సంవత్సరాల్లో మీరు చూసినారు కనీసం నెలకు నేను ప్రతి నెల రెండు మూడు సార్లు చెక్కులు పంపిణీ చేస్తా ఉంటాను ఫిబ్రవరి మంత్ సో పోయినసారి ఐదు సంవత్సరాలలో లేనిపోని రూల్స్ అన్ని మన గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైనా వైద్యం చేయించుకొచ్చుకుంటే ఆరు నెలల వరకు అది వ్యాలిడిటీ ఉండేది ఇప్పుడు కూడా ఆరు నెలలు అంటే వాళ్ళు పోయి వచ్చిన తర్వాత ఆరు నెలల లోపల మాకు వాళ్ళ ఫైల్స్ ఇస్తే చేయిస్తాం దాన్ని మూడు నెలలు కుదించి అప్లికేషన్లన్నీ తీసుకోకుండా అసలు ఎవరికి అలా అంటే ఎమ్మెల్యేలకి ఇస్తే తీసుకుపోయి చేసి పెడతారా లేకపోతే డైరెక్ట్గా పోయి అక్కడ సెక్రటరీలు ఇస్తే చేసి పెడతారా అనేది తెలియకుండా ఎంతోమంది వాళ్ళ ఒరిజినల్స్ ఫైల్స్ ఇచ్చి కూడా కూర్చుకొని ఆ బిల్ సేర్ రాకుండా చాలా ఇబ్బందులు పడ్డారు సో ఈ మన ప్రభుత్వంలో గతంలో కానీ ఇప్పుడు కానీ ఏ ఒక్క ఫైల్ మిస్ కాకుండా వాళ్ళు ఇచ్చేటవన్నీ తీసుకుపోయి భద్రంగా అక్కడ మళ్ళీ అన్ని రికార్డెడ్గా చేసి వాళ్ళ సెల్ ఫోన్లకి మెసేజ్ వస్తుంది చేసి సో ఇప్పుడు చెక్కులు పంపిణీ చేస్తాం ఈ మధ్య ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయక అంటే మనకు చెప్తా ఉంటా కదా సోషల్ మీడియా ఉంది అని చెప్పేసి వాళ్ళ ఇష్టానుసారము పోస్టింగ్స్ పెట్టేస్తా ఉంటారు ఇప్పుడు ఈరోజు దాని దగ్గర దగ్గర డెబ్బై మంది మనం చెప్పులు పంపిస్తాం ఆ ఫొటోస్ తీసి మేము అప్లోడ్ చేస్తాం ప్రభుత్వానికి పంపిస్తాం పార్టీకి కూడా పంపిస్తాం ఎంతమందికి లబ్ధి పొందినారు వాళ్ళ డీటెయిల్స్తో సహా అలాగే వాళ్ళ దగ్గర ఉంటాయి మళ్ళీ ఇవన్నీ మనం పంపిణీ చేసినట్టు ఎక్కడ ఒక రూపాయి అవినీతి తావులేదు అంటే గత ప్రభుత్వంలో చెక్కులు చేసుకొని ఇస్తామని చెప్పేసి దాంట్లో కమిషన్ కొట్టేసేవాళ్ళు చెక్కులే వాళ్ళు లీడర్లు కూడా ఉన్నారు వైఎస్ఆర్సీ ఇక్కడ అట్లాంటి తావు లేదు సో ఎంతమందికి మనం చేసినాం ఎంతమందికి ఇచ్చినాం సో వీటిపైన కూడా ఎంత ట్రాన్స్పరెన్సీ ఉంటుందంటే వీళ్ళకు కూడా పోల్స్ పోతాయి పార్టీ ఆడుస్తుంది కానీ ప్రభుత్వం ముచ్చిందా పూర్తి ప్రాయంలో ముచ్చిందా మీరు ఎవరికైనా కమిషన్ తీసుకున్నారా ఇవన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తే పార్టీ ఇంత ట్రాన్స్పరెన్సీగా మేము పనిచేస్తా ఉంటే నువ్వైతే ఒక లీడర్ పెట్టినాడు ఇవన్నీ నిజమైనటివేనా అని అరే సిగ్గుందర విలువ నేను ఆయనకు కూడా చెక్కిప్పించిన పోయినసారి నేను ఎవడైతే ఈ పోస్టింగ్ పెట్టాడో నువ్వు వైఎస్ఆర్లో ఉన్నావు మానవత్వంతో జయించిన ఆ రోజు కూడా వైఎస్ఆర్లో ఉండేవాడు అవునా ఈరోజు వైఎస్ఆర్లోనే ఉన్నాడు వెలువడు పండలా అని చెప్పి పెద్ద లీడర్ వాళ్ళ నాయన కూడా అది తెలుసుకో దరిద్రుడా మీ నాయనకి ఇప్పించేది నిజమైన చెక్కే అయితే ఇప్పుడు ఇందరికి ఇస్తానేది కూడా నిజమైన చెక్కే మీ నాయనది ఏమన్నా బౌన్స్ అయ్యి దొంగ చెక్కు అయిపోయినో ఇవి కూడా దొంగ చెక్కులే ఎనభై వేల రూపాయలు తీసుకున్నాడు వాడు విధవ ఇప్పుడు మాట్లాడతాడు సోషల్ మీడియాలో పెడతాడు ఇవి నిజమైనట్వి పోయి ఇంటింటికి పోయి తిరిగి అడగండి నీకు చేతినేటివి తప్ప ప్రజలు బాగోగులు మీకు ఎప్పుడు పట్టవని మేము పదే పదే చెప్తుంటాం కదా ఎప్పుడు చెప్పేది అది కదా ప్రజలకు మంచి చేస్తా ఉంటే కూడా ఓడ్చలేరు మీరు ఎంతసేపు ఉన్నా వాళ్ళ ఓట్లు కావాలి మీకు వాళ్ళ బాగోగులు అవసరం లేదు చూసినారు కదా ఐదు సంవత్సరాలు ఎంత నరకం ఇచ్చారు మీకు పదవులు కావాలా ప్రజలు ఇచ్చే అధికారం కావాల కానీ వాళ్ళకు కావాల్సిన పనులు మీరు చేసి పెట్టే ఎప్పుడు ఏ పాపాన ఎప్పుడు ఏ రోజు కూడా చేయలేదు కాబట్టి తిరస్కరించి మిమ్మల్ని మీద ఇంట్లో కూర్చోబెట్టా ఇంకా ఇప్పుడు కూడా సిగ్గురు సోషల్ మీడియా ఉంది కానీ తెలిస్తే మళ్ళీ మళ్ళీ చెప్తాను మీ నాయనకు కూడా ఇచ్చిన ఆలోచనకు ఈరోజు చెప్పు నంబర్తో సహా ఇస్తా నీ బ్యాంక్ అకౌంట్ కూడా తీస్తా అవునా నీ చెప్పు పాస్ అయ్యిందా లేదా అని అందరికి చూపిస్తా అప్పుడు నువ్వు ఏ ముఖం పెట్టుకుంటావో సోషల్ మీడియాలో పెట్టుకో కానీ బుద్ధి లేని కూర్తలలో చూసుకుంటే ఎవరి ప్రజలు వాళ్ళు లబ్ధి పొందేవాడికి వాడు సంతోషంగా ఉన్నాడు యాభై వేలు ఖర్చు అయితే ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు తెచ్చిస్తున్నాం లక్ష రూపాయలు ఖర్చు అయితే మొన్న ఒక పేషెంట్కి అయితే దగ్గర దగ్గర నలభై ఎనిమిది లక్షలు ఖర్చు అయినా నలభై ఎనిమిది లక్షలు ఖర్చు అయితే ఆ కుటుంబం రోడ్డు మీద పడుతుంది అవునా ముఖ్యమంత్రి గారు ఎంత వృధార ఉదయంతో దగ్గర దగ్గర పద్దెనిమిది లక్షల రూపాయలు ఏమో సాధ్యమా అంత అంత సాయం నువ్వు నీ మొత్తానికి ఐదేళ్ళు కల్పించిండవు ఐదు సంవత్సరాలు కలిపి అందరికి కలిపి కూడా ఇచ్చినారు మీరు దరిద్రులు ఒక్కరిటే వ్యక్తికి ఇచ్చినారు మా ముఖ్యమంత్రి గారు సో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇంకా మీరు ఎవరు తేంటే అప్లికేషన్ మీ కూడా చేయిస్తా ఏం లేదు ఇంతకుముందు చేయించడం కదా అవునా మీ అప్లికేషన్లో మీ పార్టీ వాళ్ళు ఉంటే తీసుకురా ఇప్పుడు ఇస్తున్నాం కదా పథకాలు అందరికి ఇస్తున్నాం కదా అవునా చేయించుకో మంచి పనులు చేసేదానికి సహకరించకపోయినా పర్వాలేదు అనవసరమైన కామెంట్స్ చేయకండి ఒకసారి రెండు సార్లు మంచిగా చూస్తాం తర్వాత మీకు పంగ పట్టే కార్యక్రమం కూడా చేస్తాను అది కూడా తెలుసుకోవాలి మంచి పనులు చేస్తున్నాము ఎక్కడ తప్పు జరుగుతుంది చూపించండి అని చెప్తున్నాము అట్లాగా ఖచ్చితంగా సేవలు చేస్తున్నాము పని చేస్తున్నాము తప్పు కూతులు కూసి మీరు ఏదో ప్రజలను మభ్య పెట్టి ప్రజలను తప్పుదారి పట్టితే ప్రజలు ఏం పిచ్చోళ్ళు కాదు ప్రజలన్నీ తెలుసుకున్నారు కాబట్టి మళ్ళీ మాకు అవకాశం ఇచ్చారు మంచి పనుకోలేదు అదే కార్యక్రమం మేము చేస్తున్నాం చేస్తూనే ఉంటాం మీరు అరుచుకుంటూనే ఉంటారు నా తప్ప మీరు చేత కాదు ఇప్పటికైనా మార్చుకోండి మీ పద్ధతి కరెక్ట్ కాదని చెప్పి తెలియజేసుకుంటూ ఒక్కసారి అంటే ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మన ఉప ముఖ్యమంత్రి ఉంది పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి ప్రత్యేకంగా శ్రీశైల నియోజకవర్గానికి ప్రత్యక్ష తెలుపుతూ అలాగే మన ప్రభుత్వం కంటిన్యూగా అందరికీ సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ థ్యాంక్ యూ